హాయ్ అందరికీ. మొన్న ఊరు వెళ్ళినా కదా చెల్లి వాళ్ళ ఊరికి నేను, అక్కడిది వీడియో. ఎందుకంటే నాకు వీడియోలు ఎడిటింగ్ ఏమంటారు, ఎడిటింగ్ చేయడం రాదు, అప్లోడ్ చేయడం రాదు. అందుకని పాపతోటి ఈరోజు సండే కదా, స్కూల్ లేదు కదా పాపకు, పాపతోటి ఎడిటింగ్ చేపిస్తున్నా. అయితే చెల్లి వాళ్ళ ఇంటికాడ నుంచి అదే చేను కాడికి వెళ్ళినాం. అది మొక్కజొన్న చేను, ఏమంటారు, స్వీట్ కార్న్ అంటారు కదా అది. అయితే చిలక కాడికి వెళ్ళి తోట అంతా చూసి అందరము, చెల్లి వాళ్ళు తోట వేసారు. అంటే ఎప్పుడు వేస్తారు వాళ్ళ తోట, కానీ ఈసారి మిరప పండు పెడతారు వాళ్ళు. మిరప తోట పాపం వర్షాలు పడక మొత్తం పోయిందంట. పోయినందుకు మళ్ళీ దున్ని తోట పెట్టారు. అగో మా చెల్లి, ఇంకో నాకన్నా ఇద్దరు చెల్లి, నా తర్వాత ఆమె లేదు, ఆమె తర్వాత ఆమె, ఆమె తర్వాత ఆమె, మేము 6 మంది. చీరలు ముగ్గురు సేమ్ ఉన్నాయని అనుకోకండి, ఎందుకంటే ఏమంటారు, మా అమ్మ వాళ్ళ సైడ్ అంట ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకు, ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళకు అమ్మ వాళ్ళు చీరలు పెట్టాలంట. అందుకని చీరలు పెట్టింది అమ్మ మా ముగ్గురికి. జాకెట్లు బ్లౌజులు కుట్టించుకోలేదు, అందుకనే ఏ బ్లౌజ్ అంటే ఆ బ్లౌజ్ వేసుకున్నాము. బీరకాయలు ఫస్ట్ టైం అంట చెట్లకు ఫస్ట్ టైం వచ్చినాయి అక్క అని అంటే, మరి తెంపాలంటే తెంపంటే తెంపిన నేనే. ఒక 4-5 వెళ్ళినాయి బాగానే తెంపినాము. అక్కడ నుంచి వచ్చి ఇంకా టమాటాలు అమ్ముతుందంట. తక్కువ రేటు చెల్లి వాళ్ళ సైడ్ టమాటా ఎంత, 10 రూపాయలు అంట కేజీ. మనకి ఇక్కడ హైదరాబాద్లో అయితే 30 రూపాయలు ఉంది కేజీ, అక్కడ 10 రూపాయలు అంట. చెల్లెళ్ళు ఇద్దరు నేను తెంపుతున్నాం. నా బిడ్డ వీడియో తీస్తుంది. ఇగో ఈ పచ్చిమిరపకాయలు అంట 100 రూపాయలు అంట కేజీ. చింతకాయ పచ్చడి పెడుతున్నారు చెల్లి వాళ్ళ సైడు అక్కడ ఊర్లల్లో. మస్తు రేట్లు ఉన్నాయంట. మొన్న మేము పోయిన రోజు 4000 పచ్చిమిరపకాయలు అమ్ముకొచ్చింది. అంటే అదే అమ్మితే 4000 వచ్చినాయంట. వారానికి ఒకసారి పోయి అమ్ముకొస్తుందంట. అంటే అన్ని కూరగాయలు తీసుకెళ్ళలే, పచ్చిమిర్చి ఒక్కటే తీసుకుపోయిందంట. చింతకాయ పచ్చడి పెట్టుకుంటారు అన్నీ. అవి కొంచెం ఇంకా పండుగ అయితే ఇంకా బాగుంటుందంట చింతకాయ పచ్చళ్ళకు. మొత్తానికైతే నేను మా చెల్లెలు టమాటాలు మస్తు బాగున్నాయి చెట్లకు మాత్రం. ఎంత 20 రూపాయల నార తెచ్చి నాటిందంట చెప్తుంది మా చెల్లెలు. ఇవి టమాటా చెట్లు 20 రూపాయల నార తీసుకొచ్చి నాటితే ఇన్ని టమాటాలు కాస్తున్నాయి అక్క, నేను అమ్ముకుంటున్నా కూడా. ఒకటే ఏమంటారు ఇట్లా ఒక్కసారి నాటింది, ఒకటే సార్లు ఈ గెట్టు నుంచి ఆ గెట్టు దాకా ఒకటే నాటింది. మస్తు టమాటాలు సగం కూడా తెంపనేలేము మేము. ఆ డబ్బా బాక్స్ నిండిపోయింది. అది 20 కేజీలు ఏమి ఉంటుందంట. మేమే తెచ్చేసుకున్నాంలే, ఆ బాక్స్ నిండా తెంపినా మేమే తెచ్చేసుకున్నాం. అక్కడ చూడు మా కొడుకు, మా చెల్లి వాళ్ళ పిల్లలు, అక్కడ చిన్నది చెల్లి వాళ్ళకి ఆవులు ఉన్నాయి, గడెము వాళ్ళదే, వాళ్ళవే ఆవులు, గడెం కొనుక్కుంటారు. మా మరిది కూడా కొడుతున్నాడు అటు, మా ఈడే తీయనట్టుంది. ఆ దూడను కట్టేస్తే దాన్ని అయితే సతాయించిర్రు ఆ దూడను మా పిల్లలు. మొత్తానికి మా మరిది వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని గడెం కాడ కట్టేసుకున్నాడు దూడని. అక్కడ ఈడే తీయనట్టుంది, చూపెట్టినట్టుంది పాప.
వంకాయలు, మళ్ళీ వంకాయలు కూడా నాలుగు చెట్లే ఉన్నాయి కానీ మస్తు వంకాయలు కాసినాయి. నాకిన్ని, మా ఇంకో చెల్లి కొండపూర్లో ఉంటుంది, ఆ చెల్లికిన్ని తీసుకున్నాము, తెంపుకొని వచ్చినాము. మొత్తానికైతే అమ్మో ఎండ మాత్రం చిన్న కొట్టట్లేదు. ఒకప్పుడు 24 గంటలు చేనులోనే ఉన్నోళ్ళము. ఒక్క గంట సేపు మేము ఉండలేకపోయినాం. ముండ్లొంకాయలు టేస్ట్ మస్తు అయ్యింది కూర. హైదరాబాద్ తెచ్చినాక వండినాం కదా, అసలు ఎవ్వరు తిననోళ్ళు తిన్నారు. ఈ వంకాయలు ఎట్లుంటావో ఎట్లుంటావో అన్నారు, అందరు తిన్నారు. మా మరిది గడెం ఆపి దూపు అవుతుందంట నీళ్ళకి వచ్చింది. ఎండ మస్తు ఎండ కొడుతుంది, 10:30నే అవుతుంది టైం అప్పుడు. ఎండ మాత్రం ఎంత ఎండ కొడుతుందో. మిరపకాయలు నాకు నేను తెంపుకుంటున్నా, ఇంకో చెల్లి బస్తా పట్టుకొని ఆమె తెంపుకుంటుంది ఆమెకు. మిరపకాయలు బకెట్ వేసుకొని బకెట్లో తెంపుతున్నాను నేను. మా చెల్లెలేమో ఆమె బస్తా పెట్టుకొని కూర్చొని వంగవాళ్ళ లెక్క కూర్చొని తెంపుతుంది, సాలాల్లో కూర్చొని తెంపి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపుకొని వేసుకుంటుంది.